నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన S L R at the five YouTube ఛానల్కు మనం తీసుకున్న అంశం ఏమంటే, వాతావరణము వాతావరణ కాలుష్యం లేకోకుండా ఉండటానికి మరి మరి సాధారణ సాధారణ ఇంధనాల వాడకానికి బదులుగా మరి ఈ ఎలక్ట్రానిక్ వాహనాలు, మరి కరెంటుతో నడిచేటటువంటి వాహనాలు మరి మన దేశంలో అవసరం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సరే, ఇది మాట్లాడుకోబోయే ముందు మీ అందరినీ మరి ఈ S L R at the five YouTube ఛానల్లో వీక్షకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన యూట్యూబ్ ఛానల్ మరి ప్రతిరోజు నాలుగు మూడు అంశాల మీద మీకు అమూల్యమైనటువంటి సలహాలను ఇస్తూ, సూచనలు ఇస్తూ మరి ముందుకు పోతూ ఉన్నాం. మరి ఈ విధమైనటువంటి మరి సేవలు మీకు నిత్యము కొనసాగించాలంటే మన వీక్షకులందరూ మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసి, లైకులు ఇచ్చి మరి మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ ఇక మన అంశాన్ని మొదలేద్దాం. కరెంటుతో నడిచే వాహనాలు. మరి కరెంటు అంటే పెట్రోలు, మరి డీజిలు, మరి ఇతరత్రమైనటువంటి ఈ సాధారణంగా మరి మరి మన గత కాలంలో నడిచినటువంటి వాటికి భిన్నమైనటువంటి పద్ధతుల్లో మరి ఇప్పుడిప్పుడే మన మార్కెట్లోకి మరి కంపెనీలు కరెంటుతో నడిచేటటువంటి వాహనాలను తీసుకొస్తూ ఉన్నది. శుభ పరిణామం. ఎందుకంటే మరి ఆ యొక్క మరి ఇంధనంతో వాడే వాటి వలన మరి వాతావరణంలో కాలుష్యం పెరిగి మరి మనుషులకు అనేక రకమైనటువంటి జబ్బులు రావటము, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఊపిరితిత్తుల జబ్బులకు సంబంధించినవి అన్నీ రావటము, మరి ప్రజారోగ్యం మరి కొంత మరి ఇబ్బందులకు ప్రజలంతా ఇబ్బంది పడటము, మరి ఆ యొక్క వాహనాలకు మరి ఆ వాహనాల వల్ల మరి ఈ విధంగా జరగటాన్ని ప్రజా ఆరోగ్యానికి మరి పర్యావరణము మరి ఇది కాలుష్యము, కాలుష్యరహిత మరి మన స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవాలి పీల్చుకోవటం వల్ల, ఆ స్వచ్ఛమైన ఆక్సిజన్ వల్ల మరి మనందరి ఆరోగ్యాలు కూడా మంచిగా ఉండాలనే తలంపుతో మరి కొత్త విధానానికి మరి కంపెనీలు, ప్రభుత్వాలు మరి ఈ కొత్త తయారీ విధానాన్ని మరి మన ముందుకు తెస్తున్నాయి. శుభమే, మరి శుభపరిణామం ఇది. మరి ఈ ఎలక్ట్రానిక్ కరెంటుతో నడిచేటటువంటి వాహనాలు తయారు చేస్తున్నారు, బాగానే ఉంది. మరి అవి సక్రమంగా నడవాలి అని అంటే మరి ఇప్పుడు గతంలోనంటే మరి ఎక్కడైనా మరి ఆ వాహనానికి పెట్రోల్ అయిపోతే ఆగిద్ది. మరి దీనికి కూడా మరి కరెంటు దాంట్లో ఉన్న కాడికి నడుస్తుంది, తర్వాత ఆగిపోద్ది. మరి అప్పుడు ముందు ముందున్నటువంటి మనకి వాహనాలకి మరి సౌకర్యంగా ఎక్కడ పడితే అక్కడ పెట్రోల్ బంక్ ఉండి మరి పెట్రోల్ అయిపోతుంది అనుకుంటే మరి అక్కడ అక్కడ పోయి పోయించుకొని ముందుకు పోయే పరిస్థితి సౌకర్యం ఉంది. మరి ఈ ఎలక్ట్రానిక్ వాహనాలు అని అంటే వీటికి మరి చాలా మరి ఏర్పాట్లు దానికి చే చేయటం వలన మరి ప్రజలు సురక్షితమైనటువంటి ప్రయాణం చేసి మరి సుఖంగా మరి ఉండటానికి అవకాశం ఉంది. అయితే మరి ఇందులో పాత విధానంలో మనకి పెట్రోల్ బంకులు అందుబాటులో ఉన్నాయి. మరి ఎక్కడైనా పెట్రోల్ అయిపోతే మరి ఇబ్బంది లేకుండా పోతూ ఉన్నాము. మరి ఏది ఏమైనా మనం దాన్ని మరి ఈ ఇంధన ఇంధన వాడకం మరి ఇంధన వాడకంతో నడిచేటటువంటి వాహనాల్ని నిరో నిషేధి నిరోధించి మరి తక్కువ చేసి మరి వాటిని లేకోకుండా తొలగించి కొత్త విధానానికి శ్రీకారం చుట్టడం వల్ల మరి ప్రజలంతా కూడా మరి ఆయురారోగ్యాలతో మరి స్వచ్ఛమైన గాలిని పీల్చడానికి అవకాశం ఉందని మరి ఈ విధమైనటువంటి దానికి శ్రీకారం చుట్టారు. కానీ మరి ఈ క్రమంలో మరి పెట్రోల్ బంకుకు బదులుగా మరి మరి ఈ కరెంటు వాహనాలకు కూడా మరి కరెంటుని మరి ఛార్జ్ చేసుకోవటానికి కూడా మరి గ్రామ గ్రామాన లేదో లేకపోతే ఒక పది కిలోమీటర్లు పది పదిహేను కిలోమీటర్లు దూరంలో గల ప్రాంతంలో మరి ఈ మోటార్ ఈ మోటార్ వెహికల్స్కి మరి కరెంటు నింపుకొని మరి ఎక్కడైనా ఎప్పుడైనా ఇబ్బంది లేని ప్రయాణం చేయాలి అని అంటే ఆ విధమైన ఏర్పాట్లు చేయాలి ముందు. మరి ఆ విధమైన ఏర్పాట్లు చేయాలంటే మరి కంపెనీ ముందడుగేసింది కాబట్టి, ప్రైవేట్ కంపెనీలు ముందడుగు వేసినాయి కాబట్టి మరి అటు కంపెనీలు ఈ యొక్క మౌలిక వసతులను కూడా మరి వారే మరి ఏర్పాటు చేయాలి. లేదంటే ప్రభుత్వం చర్య తీసుకొని ఎక్కడ పడితే అక్కడ మరి కరెంటు రీఛార్జ్ చేసుకోవటానికి ఈ కరెంటు వాహనాలకి సౌకర్యాలను కల్పించడం వల్ల మరి మనం కొత్త విధానాన్ని మనం కొత్త విధానాన్ని ఏర్పాటు చేసుకున్న దానికి మరి
రావాలి మా బండి వద్ద తాజా తాజా పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నామండి, పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నాం. రండి, త్వరపడండి, కొనండి. మా బండి ఈ బజార్లోనే మీ ఇంటి వద్దే వచ్చి ఆగింది. రావాలండి, రావాలి, రావాలమ్మా, రావాలి. మా బండి వద్ద తాజా తాజా పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నామండి, పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నాం. రండి, త్వరపడండి, కొనండి. మా బండి ఈ బజార్లోనే మీ ఇంటి వద్ద వచ్చి ఆగింది.
మరి ఈ విధంగా మరి ఆ బండ్లకు మరి సరిగా నడవటానికి ఎక్కడ పడితే అక్కడ మరి కరెంటు రీఛార్జ్ మరి వాహనాలు రీఛార్జ్ చేసుకోవటానికి మరి అటువంటి మౌలిక వాటికి అవసరమైనటువంటి మౌలిక వసతులు మరి కరెంటు రీఛార్జ్ కేంద్రాలు మరి ప్రతి గ్రామానికి కానీ లేదు కనీసం పది కిలోమీటర్ల లోపల మరి అక్కడ మరి కరెంట్ రీఛార్జ్ ఫిల్ ఫిల్లింగ్ చేసేటటువంటి ఆ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి మరి ఒక అది కూడా మాకు మరి ఒక గంట అర్ధగంట మరి అక్కడ కరెంటు రీఛార్జ్ చేసుకొని మరి సురక్షితంగా ప్రయాణాలు చేసుకోవటానికి మరి ఇటువంటి ఏర్పాట్లు చేయటం వల్ల ఈ యొక్క మరి సాంప్రదాయ వాహన విధానానికి స్వస్తి తెలిపి స్వస్తి చెప్పి మరి మరి కొత్త ట్రైన్ కొత్త సాంప్రదాయంలోని ఈ సరికొత్త కరెంటు వాహనాలకు మరి ప్రజలు మరి చక్కగా దాన్ని తీసుకొని మరి సంతోషమైనటువంటి ప్రయాణాలను చేసి సురక్షితంగా ఏ టైంలోనైనా మరి అటువంటి ఏర్పాట్లు ఉండేటట్టు ఇటు ప్రభుత్వం మరి అటు మొదట స్టెప్ వేసినటువంటి ప్రైవేటు కార్పొరేటు మరి వ్యవస్థ అయినటువంటి ఈ మోటారు ఉత్పత్తులను తయారు చేసే మరి ఆ కంపెనీలు ఆ విధమైనటువంటి వసతులు కల్పించటం వలన ఈ కరెంటు వాహనాలు వాడుకలో వాడుక వాడుక మరి ఎక్కువయ్యి మరి ప్రజలంతా కూడా మంచిగా ఉండటానికి మరి ప్రయా సురక్షితమైనటువంటి ప్రయాణాలు జరపడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ మరో అంశంలో మరో కార్యక్రమాన్ని మనం తీసుకొని మాట్లాడుకుందామని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
రావాలండి, రావాలి, రావాలమ్మా, రావాలి. మా బండి వద్ద.
జై భారత్. స్వస్తి.